అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ఆరో సచివాలయం పరిధిలో గల పది, పదకొండో వార్డులకు సంబంధించి వార్డుల్లో జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమాన్ని గుత్తి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి డాక్టర్ ఎల్లప్ప ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కమిషనర్ శ్రీనివాసులు, చైర్పర్సన్ హున్నూర్బి డాక్టర్ ఎల్లప్ప మాట్లాడుతూ, ఇంతకు మునుపు మొదటి విడతలో ప్రతి సచివాలయం యందు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరాల ద్వారా గుత్తి మున్సిపాలిటీ యందు అన్ని వార్డుల ప్రజలు రిజిస్ట్రేషన్ చేయించుకున్న చికిత్సలు, పరీక్షలు, మందులు లబ్ధి పొందుటకు ప్రజల నుండి ఎంతో మంచి స్పందన వచ్చిందన్నారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారన్నారు. ఈ పథకం ప్రజలకు ఒక వరమని మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి పేర్కొన్నారు. అనంతరం వచ్చిన ప్రజలకు ఉచిత మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యులు బిందు భార్గవి, కృష్ణప్రసాద్, వరప్రసాద్, పదో వార్డు కౌన్సిలర్ రూపావతి, పదకొండవ ward councillor Farooq, manager Murali, bill collector Chandrasekhar, ఆరవ సచివాలయ నోడల్ ఆఫీసర్ రాజ్ గోపాల్, మెప్మా అధికారులు కేరెన్, సుమన దుర్గా, సచివాలయ సిబ్బంది, వైకాపా యువ నాయకుడు షఫీ, వాలంటరీ, మెప్మా ఆర్పీలు, ఆశా వర్కర్లు, పది, పదకొండు వార్డు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీ వార్డులోనే ఒక వార్డు సచివాలయం ఏర్పాటు చేసి అక్కడికి వెళ్ళి మీరు తీసుకున్నా కూడా జనాలు ఇప్పుడు తిరగట్లేదమ్మా, వెళ్ళట్లేదన్నమాట.
ఎప్పుడు పోదాం మార్గమా? పోదాం మార్గం పోలా.
ఆఖరికి మా వాలంటరీ కూడా వచ్చి మీ దగ్గరికి వచ్చి మా మీరు తమ్మేయండి అన్నా కూడా వెయ్యని వాళ్ళు కూడా ఉన్నారు.
పోవాల్సిందే ఈరోజు మళ్ళీ.
కాబట్టి ఒక్కసారి మీరంతా గమనించండి, గవర్నమెంట్ ఏం చేస్తూ ఉంది, మన కోసం ఏం చేస్తూ ఉంది.
ఎత్తలా పోతే కదా.
ఒక పింఛన్ అయితేనేమి, ఒక రేషన్ అయితేనేమి, ఒక కా విద్యా కానుక అయితేనేమి, ఒక ఆసరా అయితేనేమి, చేయూత అయితేనేమి, ఇవి ఎవరి దగ్గరకు మీకు వెళ్ళకోకుండా మీ దగ్గరకు ఒక చిన్న బటన్ నొక్కుతూ మీ అకౌంట్లోకి వేపి వేపించే గవర్నమెంట్ ఇప్పుడు మీ చేతిలో ఉంది.
ఏంది ఉండే సచివాలయం? ఒకటి మళ్ళీ మీకుంటుంది ఉందా మళ్ళా
కాబట్టి దాని అన్నిటిని అన్నింటినీ మీరు గవర్నమెంట్ పెట్టే ప్రతి ఒక్క స్కీమ్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి.
లోపల చేస్తా చేస్తా.
మీకు తెలియకపోతే మీ వార్డు వాలంటీర్ ఉంటాడు, వాలంటీర్ మీకు ఏ విధంగా మీకు గైడ్ చేయాలో అవన్నీ మీకు వాలంటీర్ చూసుకుంటాడు.
ఈరోజు చేస్తా, పోయినాడు, మూడు రోజులు ఉన్నాడు. ఈరోజు చేస్తాను, చేసి అడుగుతాను.
అదేవిధంగా ఇంకా ఎవరికైనా ఆరోగ్య కార్డు లేకపోతే కనుక తొందరగా తీసుకోవండి, సచివాలయంలోనే ఇస్తారు. కాబట్టి మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకొకటి, ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఆయన చెప్పిన విధంగా ప్రతి ఒక్క పథకాన్ని కానీ ప్రతి ఒక్క మాటను కానీ ఆయన నవరత్నాలు అని చెప్పిన మాట ప్రకారంగానే ప్రతి ఒక్కటి ఆయన గెలిచిన మరుసటి నెల నుంచే మనకందరికీ ఇవ్వడం జరుగుతూ వస్తూ ఉంది. ఇప్పుడు రాబోయే దినాల్లో ఎలక్షన్స్ అనేవి దగ్గరకు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇన్ని రోజులు ఎవడే కూడా జనాల్ని పట్టించిన పాపాన ఎవడు పోలేదు, ఏ ఆ ప్రతిపక్షం పోలేదు, ఎవడు పోలేదు. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో వాళ్ళందరూ మీ ఇంటి దగ్గరకు వస్తారు, మేము అది చేస్తాము, మమ్మల్ని గెలిపించి ఇది చేస్తాము అని చెప్పి మాటలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసినారు. ఆ పరిపాలనలో మీరు ఎప్పుడే కూడా ఈ సంక్షేమాలు కానీ, ఇట్లా సచివాలయాలు కానీ, ఇట్లా ఆరోగ్య సురక్ష కానీ, ఇట్లా మన నాడు నేడు కింద స్కూల్స్ కానీ ఇవన్నీ మీరు ఎప్పుడు చూసింది లేదు. ఇప్పుడు ఏదో మళ్ళీ మమ్మల్ని గెలిపించండి, మరి మేము వచ్చి మేము చేస్తామంటున్నారు. ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు వీళ్ళు ఎందుకు చేయలేదు? సో ఇవన్నీ ఏమరా అంటే కనుక ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి జనాలని మభ్య పెట్టడానికి మాత్రమే చేస్తున్న స్కామ్లు తప్ప వేరే ఏమి లేవు. నిజంగా మనమంటూ చేయాల్సింది ఒకటే, మనకు మంచి ఎవరు చేశారు వాళ్ళకి మనము వెన్నుదన్నుగా ఉండి మన జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఒక్కసారి గెలిపించుకొని ఆయనని సీఎంగా చూసుకొని, అదేవిధంగా మన గుంతకల్ నియోజకవర్గానికి వస్తే కనుక మన ఎమ్మెల్యే వై వెంకటరామరెడ్డి గారు గడప గడప తిరుగుతూ ప్రతి ఇంట్లో ఏ సమస్యలు ఉన్నాయి, నీకేమైనా పథకాలు రాలేదా, రాకపోతే ఎందుకు రాలేదు, దాన్ని ఏ విధంగా పరిష్కరించాలి అని చెప్పి అక్కడే ఆన్ the స్పాట్లోనే పరిష్కరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఏమన్నా వాళ్ళ ఇంట్లో ఆరోగ్యపరంగా కానీ ఏమైనా కానీ కొంచెం ఏమైనా సమస్యలు ఉంటే, అన్నా నాకు ఇప్పుడు ఈ సమస్య ఉందంటే వెంకటరామరెడ్డి గారు ఆయన సొంత ఖర్చులతో ఆయన తోచిన సహాయం చేయడం కూడా జరుగుతూ ఉన్నది. అలాగే మీరు చూస్తే కనుక వన్ గవర్నమెంట్ తరఫున వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ పెడితే మన జగన్ మన వై వెంకటరామరెడ్డి గారు వైవీఆర్ అనే ఒక అంబులెన్స్ ని పెట్టడం జరిగింది. మీరు చూసారా? అంతా చూసారా? అంబులెన్స్ కూడా తిరుగుతా ఉంది ఒకటి. ఆయన సొంత ఖర్చు దాదాపుగా అరవై లక్షల ఖర్చులు పెట్టి ఆయన మన పామిడికి గుత్తికి ఒక అంబులెన్స్ కూడా పెట్టడం జరిగింది. అలాగే గుంటకల్లో ఆరు రూపాయలకే భోజనం కూడా అన్న వైవీఆర్ క్యాంటీన్ లాగా పెట్టి అక్కడ కూడా ఆయన చేస్తున్నాడు. ఆయనకి జనం కోసం ఎంతవరకు చేయాలో అంతవరకు ఆయన చేతనైనది మొత్తం చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. కాబట్టి అటువంటి మంచి వ్యక్తిని కూడా మనం పోగొట్టుకోకూడదు. ఇంతకుముందు మనకి మనం ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యే కాదు, ఇంతకుముందు చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏ ఎమ్మెల్యే కానీ ఇట్లా ఒక క్యాంటీన్ పెట్టింది లేదు, ఇంటింటికి తిరిగింది లేదు. వచ్చే ఎలక్షన్ టైం వస్తారు, తర్వాత మనం వాళ్ళింటి వాళ్ళింటి చుట్టూ తిరగాల్సి వస్తుండే. కానీ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటున్నాడు. కాబట్టి ఆయన్ని మరి ఒకసారి మనము అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మన గుంతకల్ నియోజకవర్గం నుంచి, మన అందులోనూ మన గుత్తి నుంచి అత్యధిక మెజారిటీతో మనం ఆయన్ని అసెంబ్లీకి పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు.
ఫారూక్ భాయ్ గారికి రాలేదంతంగా, సచివాలయ సిబ్బందికి, వాలంటీర్స్కు, ఆశా వర్కర్కు, అలాగే మా మున్సిపల్ స్టాఫ్కు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు. అలాగే వార్డు ప్రజలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. ఈరోజు డాక్టర్ చెప్పినారమ్మా, మీకు అందరికి తెలిసింటుంది. ఆయన చెప్పినా ఖచ్చితంగా మీరు మైండ్లో పెట్టుకుంటే మనం ముందు భవిష్యత్తులో బాగుండే వాళ్ళం అవుతాము. ఆరోగ్యశ్రీ రెండో విడత, మొన్న ఫస్ట్ విడత చూశారు, కానీ ప్రతి ఒక్కటి మీకు ఏ సమస్య ఉందో చెప్పుకొని ట్యాబ్లెట్స్ కానీ సిరప్లు కానీ తీసుకొని పోయినారు కదమ్మా, అవునా కదమ్మా? అలాంటి ఇలాంటి సౌకర్యాలు ఇంతకుముందు ఏమైనా ఉన్నాయా మీకు? ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఉన్నాయా? అది ఇప్పుడు ఎందుకు వచ్చినాయి అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఎంత మేలు చేస్తున్నాడో ప్రజలకు. పేదవారంటూ ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా ఒక స్థాయిలో ఉండి వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి పక్కన పక్కింటికి అడుక్కోకుండా ఏదో ఒకటి కూడా మనం సొంతమే చేసుకోవాలని కూడా ప్రతి ఒక్కటి కూడా ఆయన అందుబాటులో పెట్టినాడు. వాళ్ళ వాళ్ళకి సౌకర్యాలు చేసే ఎవరిని పెట్టారు? వాలంటీర్స్ పెట్టినాడు. కానీ ఇంతకుముందు మనం ఆఫీసుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ పింఛను కావాలన్నా ఏమన్నా కావాలన్నా కానీ ఎన్ని మనకి ఏ సమస్య వచ్చినా కూడా ఆఫీసు చుట్టూ ఈ రోజు పోయినామంటే మనం వారంకో రెండు వారాలు నెల అవుతున్నాం ఓ సమస్య తీరాలంటే, అవునా కాదమ్మా? ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనం వాలంటీర్స్ పెట్టేసి సచివాలయాలు పెట్టేసి, కానీ వీళ్ళు ఇప్పుడు ప్రజలు వాళ్ళంటా టీడీపీ వాళ్ళు సచివాలయాలు వేస్ట్, వాలంటీర్లు వేస్ట్ అని చెప్తున్నారు. కానీ వేస్టే కాదు, వాళ్ళు పనులు చేస్తున్నారు లేదా మనకు వాళ్ళు ప్రతి ఒక్కటి. కానీ మా కార్యకర్తలకు ఏం తెలియదు, ఏమొచ్చేది, ఏ ఇంటికి ఎన్ని పథకాలు వస్తాయి, ఏ ఇంటికి ఎన్ని వస్తున్నాయి, ఏ ఇంటికి ఎన్ని పథకాలు ఏవేవి వస్తాయని కూడా మాకు తెలియదు. కానీ వాలంటీర్కి తెలిసినంత వాలంటీర్ ప్రతి ఒక్కరి సమస్య తెలుస్తుంది. ఆ సమస్య వచ్చి మీకు ప్రజలకు తెలుస్తుంది. వాళ్ళు చెప్తే ప్రజలు మీరు చెప్తేనే మీకు మాకు కూడా తెలిసేది కూడా, మా అమ్మ మాకు ఇది వస్తుంది, అమ్మ ఒడి వస్తుంది, ఆసరా వస్తుంది అని ప్రతి ఒక్కటి మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది. అలాంటి ప్రజల్ని మంచి కోరేవాడిని వదులుతామా, మళ్ళీ వేరే వాళ్ళని కోరుకుంటాం మనము? చెప్పండి అమ్మా మీరు. ఎందుకంటే అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి ఇప్పుడు ప్రతి ఒక్కటి సమస్య కూడా. కానీ గత ప్రభుత్వంలో కానీ ఆయన ఎన్ని రోజులు పరిపాలన చేసినాడు. స్కూల్, గవర్నమెంట్ స్కూల్ ఎలా ఉన్నాయి? నాడు నేడు కింద వచ్చే గవర్నమెంట్ స్కూల్ అసలు ఇప్పుడు కార్పొరేట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్ మాదిరి తయారైనాయి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలు మళ్ళీ ఇది అదే గవర్నమెంట్ స్కూల్ మన తల్లిదండ్రులు వచ్చి వదిలేసిపోతే ఇది గవర్నమెంట్ ఆ పిల్లలు చదివిన స్కూలేనే కాదనేటట్టు ఉన్నాయి ఇప్పుడు. బాత్రూమ్స్ కానీ, రూములు కానీ, ఆ టేబుల్స్ కానీ ఎంత బాగున్నాయి. భోజనం కానీ గత ప్రభుత్వంలో భోజనం పిల్లలకి క్యారెలు కట్టుకొచ్చి పంపించేవాళ్ళు తల్లిదండ్రి. ఇప్పుడు రోజుకు ఐటమ్స్ టైం టేబుల్ రాసి వాళ్ళకు పెట్టింటారు, ఈ రోజుకి ఇచ్చేయాలి, ఈ రోజుకి ఇచ్చేయాలని. కానీ అలాంటి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ కావాలని మనం కోరుకుంటున్నాము. మీరంతా కూడా ఆయన అనేది ఒకటే, మీ ఇంటికి నేను మేలు చేసింటేనే నాకు ఓటు వేయండి అని అంటున్నాడా లేదమ్మా జగన్మోహన్ రెడ్డి గారు? విన్నారా లేదా మీరంతా? ఏం చెప్పరు, పథకాలన్నీ తీసుకుంటున్నారు మీరే అన్ని. ఒకటి ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక ద్వారా వస్తుంది పథకం, ఈ ఇంటికి రాలేదని లేదు.
కానీ ఇంతకుముందు ఇవన్నీ పథకాలు ఉండేవా? ఇవన్నీ పథకాలు పోనీ ఇవంతా ఇంతకుముందు మనం ఆడవాళ్ళంతా ఎక్కడన్నా చేయడం ఇట్లా మీటింగ్కి వచ్చినామా? వచ్చామమ్మా? ఏదైనా మీటింగ్లు ఉంటే మొగోళ్ళు పోయి ఏదైనా అటు పోయి అంటే ఏదైనా మీటింగ్ ఉందంటే పోయినారంటే వచ్చారు. కానీ పెద్ద మన ఆడవాళ్ళకే ముందు పెద్దపీట వేసి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళే ఆడవాళ్ళు కూడా తెలుసుకోవాలా, ఇంట్లోనే ఇంటికి మనం వంటింటికి పరిమితం కాకూడదు, ప్రతి ఒక్క విషయం తెలుసుకోవాలా, ప్రతి ఒక్కటి కూడా ఉండాలా, వాళ్ళకి బాధ్యత ఉండాలా. ప్రతి ఒక్కటి సమస్యలు ఏది ఉందో మొగోళ్ళ మీద ఆధారపడుకోకుండా వాళ్ళ సొంత ప్రయత్నం చేసుకోవాలని ప్రతి ఒక్కటి ఏదన్నా సమస్య వచ్చినా కూడా ఇప్పుడు డబ్బులు కానీ ప్రతి ఒక్కటి కూడా నేరుగా మన మహిళల అకౌంట్లోనే పడిపోతున్నాయి. వాళ్ళకి వాళ్ళకి మనకు వచ్చింది వాళ్ళకి తెలియదు, అవునా కదా? మళ్ళీ మనం చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది వచ్చినాయి అని. అలాంటి
కార్యక్రమంలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఆరోగ్యశ్రీ కార్డు ఉండాలి, ఏ ఏ రోగాలకి వైద్యం చేసుకోవచ్చు అన్నది ముఖ్యంగా.
ప్రజానికానికి అందరికీ నాకు నమస్కారాలు. ఇందాక మన డాక్టర్ గారు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆరోగ్య సురక్ష కింద మీకు ఇక్కడ ఏమేమి చూడబడతాయి అనేది మీకు ఒక అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకటి తెలియజేసిన ఏమనగా, ఇప్పుడు ఈరోజు యాక్చువల్గా తొమ్మిది గంటలకు మేము ప్రోగ్రామ్ అనుకున్నాం. ఆరోగ్య సురక్ష అనే ప్రోగ్రామ్ని తొమ్మిది గంటలకు అనుకున్నాం. పదకొండు గంటల వరకు ఇదేదో ఒక పార్టీ మీటింగ్ లాగా ప్రతి ఒక్క జనాన్ని తీసుకురావడము మా వాళ్ళ బాధ్యత అయిపోయింది. ఇది మీ ఆరోగ్యం కోసము మీ దగ్గరకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వం తరఫున మీ మీ దగ్గరకు వచ్చి ఒక డాక్టర్ని అందుబాటులో పెట్టి మీ సమస్యలు చూడడానికి ఉన్నారన్నా కూడా జనాలు రాలేకున్నారన్నమాట. ఇంతకుముందు ఏ గవర్నమెంట్లో కూడా ఈ విధంగా జరిగింది లేదు. విద్య కానీ వైద్యం కానీ ప్రతి ఒక్కటి మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి మా సచివాలయం నుంచి కానీ మా వార్డు వాలంటీర్లు కానీ ప్రతి ఒక్కటి మీ ఇంటి వరకు చేరుస్తూ ఉన్నారు. కానీ జనాలకు మామూలుగా ఒక నాడు ఉంటుందన్నమాట, తిరిగి సంపాదించుకుని దాని వాల్యూ తెలుస్తుంది అని చెప్పేసి.
అందరూ వచ్చిన వాళ్ళందరూ అక్కడ వెళ్ళి చెకప్ చేయించుకొని వెళ్ళాల్సింది కోరుతున్నాము. అలాగే ఇక్కడ వచ్చిన మెడికల్ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, మరి ముఖ్యంగా మన వార్డు ప్రజలందరికీ, వాలంటీర్స్కి ప్రత్యేకమైన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఐదు వరకు సార్, ఐదు వరకు ఉంటుందమ్మా. ఇంకా ఎవరైనా రాని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే కూడా మీరు వచ్చి చెకప్ చేయొచ్చు.
ఇంటికి ఎన్ని పథకాలు ఏమేమి వస్తాయన్నా కూడా మాకు తెలియదు. కానీ వాలంటీర్కి తెలిసినంత వాలంటీర్కి ప్రతి ఒక్కరి సమస్య తెలుస్తుంది. ఆ సమస్య వచ్చి మీకు ప్రజలకు తెలుస్తుంది. వాళ్ళు చెప్తే ప్రజలు మీరు చెప్తేనే మేము మాకు కూడా తెలిసేది కూడా, మా అమ్మ మాకు ఇది వస్తుంది, అమ్మ ఒడి వస్తుంది, ఆసరా వస్తుంది అని ప్రతి ఒక్కటి మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది. అలాంటి ప్రజల్ని మంచి గౌరవాన్ని వదులుతామా, మళ్ళీ వేరే వాళ్ళని కోరుకుంటాం మనము? చెప్పండి అమ్మా మీరు. ఎందుకంటే అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి ఇప్పుడు ప్రతి ఒక్కటి సమస్య కూడా. కానీ గత ప్రభుత్వంలో కానీ ఆయన ఎన్ని రోజులు పరిపాలన చేశాడు? స్కూల్, గవర్నమెంట్ స్కూల్ ఎలా ఉన్నాయి?
ఇప్పుడు నాడు నేడు కింద వచ్చే గవర్నమెంట్ స్కూల్ అసలు ఇప్పుడు కార్పొరేట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్ మాదిరి తయారైనాయి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలు మళ్ళీ ఇదే అదే గవర్నమెంట్ స్కూల్ మన తల్లిదండ్రులు వచ్చి వదిలేసిపోతే ఇది గవర్నమెంట్ ఆ పిల్లలు చదివిన స్కూల్ అయినా కాదనేటట్లు ఉన్నాయి. ఇప్పుడు బాత్రూమ్స్ కానీ, రూములు కానీ, టేబుల్స్ కానీ ఎంత బాగున్నాయి. భోజనం కానీ గత ప్రభుత్వంలో భోజనం పిల్లలకి క్యారెలు కట్టుకొని పంపించేవాళ్ళు తల్లిదండ్రి. ఇప్పుడు రోజుకు ఒక ఐటమ్స్ టైం టేబుల్ రాసి వాళ్ళకు పెట్టింటారు, ఈ రోజుకి ఇచ్చేయాలి, ఈ రోజుకి ఇచ్చేయాలని. కానీ అలాంటి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ కావాలని మనం కోరుకుంటున్నాము. మీరంతా కూడా ఆయన అనేది ఒకటే, మీ ఇంటికి నేను మేలు చేసింటేనే నాకు ఓటు వేయండి అని అంటున్నాడా లేదా మా జగన్మోహన్ రెడ్డి గారు? విన్నారా లేదా మీరంతా? ఏం చెప్పరు పథకాలన్నీ.